ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవి చక్కటి కార్యక్రమం. ఎందుకంటే గత టైంలో సర్వే అయింది, అది పూర్తి కాలేదు. ఇప్పుడు పూర్తి చేస్తారు కాబట్టి గ్రామ ప్రజలందరూ సహకరించి ఆఫీసర్లు కూడా మా గ్రామాన్ని మంచి ఇదిగా ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రీసర్వే గ్రామ సభ అవగాహన ర్యాలీకి ఇచ్చేసిన సర్పంచ్ గారికి, మిగతా గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకి, మా తోటి సిబ్బంది అందరికీ నా నమస్కారాలండి. ఈ తీడ గ్రామానికి రీసర్వే జరగనున్నదండి. ఈ రీసర్వేలోను గ్రామ ప్రజలందరూ కూడా వారి యొక్క రికార్డులతోటి రీసర్వే రోజు ఎవరికి ఏ రోజు అయితే డేట్ ఇస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రికార్డులతో వచ్చి రీసర్వేకి సహకరించి వాళ్ళ యొక్క భూముల వివరములను రీసర్వేలను తప్పులు లేకుండా నమోదు చేయించుకుంటారని ఈ గ్రామ ప్రజలందరికీ నేను ఈ విధంగా ఈ ర్యాలీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నానండి. గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మన తీడ గ్రామానికి ఎటువంటి తప్పులు లేకుండా రీసర్వే జరుగుటకు మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి, మిగతా గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. Thank you.
మన గ్రామానికి ఇచ్చేసిన డిటి గారికి, సర్వేర్ గారికి, విఆర్ఓ గారికి, ఇంకా పై అధికారులకి, మన గ్రామంలోకి వచ్చి ఉన్నారు. కావున మన గ్రామ ప్రజలందరూ మనకి రీసర్వే ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంకి మన గ్రామానికి సర్వేర్ గారు ఏ రోజు ఏ ఏరియా వెళ్తారో ఆ రోజు రైతులందరూ ఉండి సక్రమంగా ఎవరి రికార్డులు వాళ్ళు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆంధ్రప్రదేశ్ భూ రీసర్వే ప్రక్రియ 2025 రీసర్వేలో భాగంగా ప్రభుత్వం గ్రామాలకు మరియు మండలాలకు నోటీస్ ద్వారా రీసర్వే జరుగుతుంది.
మధ్యలో మెయిన్ సెంటర్లో రీసర్వే కోసం జనాలకు ప్రభుత్వం రీసర్వే జరుగుతుందని తెలియచేస్తుంది. డ్రోన్లను ఉపయోగించి గ్రామాల మీద డ్రోన్లను ఎగురవేసి గ్రామాలలో భూములు ఫోటోలు తీసి ఆ ఫోటోలను పెద్ద పెద్ద కలర్ ఫోటోలుగా ప్రింట్స్ తీసి పొలాల వద్దకు.